హాయ్ అండి, పండక్కి ఎంతమంది ఊరు వెళ్తున్నారో కమెంట్ చేయండి. మేమైతే ఈరోజైతే ఊరు వెళ్తున్నాము. ఈ రోజు నేను లేచే టైం చూపిస్తే మీరు అందరూ ఆశ్చర్యపోతారు. 1 గంటలకు లేచాను అనమాట. పడుకునేసరికి ఇంకా 11 అయిపోయింది. నేను 1 గంటలకు అలారం పెట్టుకొని 1 గంటకు లేచాను. ఎందుకంటే ఫుడ్ అయితే వండుకోవాలన్నమాట. సో ఫుడ్ ఎందుకు వండుతున్నామంటే మళ్ళీ మేము ఏంటంటే ఊరు వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు హోటల్లో ఆపి ఫుడ్ తిని ఇంకా మళ్ళీ పొద్దున్న టిఫిన్ చేసి అన్నీ చేసేసరికి లేట్ అయిపోతుంది అనేసి ఈ 1 గంటకు లేచి ఫుడ్ వండేస్తాము. తొందరగా బయలుదేరుతున్నాము. వార్తల్లో చూపిస్తూ ఉన్నారనమాట. ప్రతి ఒక్కరి దగ్గర ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉంది ఫుల్గా. అంటే అందరూ వెళ్తున్నారు కదా village, అందుకే కార్లు ఎక్కువ, ఇంకా ట్రాఫిక్ జామ్ ఉందనేసి అంటున్నారు. విజయవాడ దాటిన తర్వాత పొద్దు పొద్దున్నే విజయవాడ దాటిపోతే ఇంకా ఏ ఇబ్బంది ఉండదు కాబట్టి ఇంకా పొద్దున్న మేము 7 గంటలకల్లా విజయవాడ దాటిపోవాలనేసి ఇంకా పొద్దున్నే 2ంటికి స్టార్ట్ అవ్వాలనేసి తొందరగా 1 గంటకైతే నేను లేచి వంట అయితే స్టార్ట్ చేసేసాను. 3 గుడ్లు ఉన్నాయి. ఇంకా ఆ గుడ్లు మేము వచ్చేసరికి పోతాయి అనేసి ఆ గుడ్లు కూడా ఉడకబెట్టేశాను. ఇంకా రాత్రే చికెన్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశామన్నమాట. చికెను బగారా రైస్ సింపుల్గా వండేస్తున్నాను. బగారా రైస్ అయితే ఒక సైడ్ అయితే ఉడికిపోతుంది. చికెన్ అయితే కుక్కర్లో పెట్టేశాను, తొందరగా అవుతుంది, గ్రేవీ కూడా బాగుంటుంది అనేసి. నేను ఫ్రెష్ అయ్యేలోపు అన్నీ చల్లగా అయిపోయాయి అనమాట. ఉడికిపోయి చల్లగా అయిపోయేవి. అవన్నీ బాక్సుల్లో వేసేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా మా వాళ్ళకైతే లేపాను అనమాట. ఇంకా 2 అయ్యింది మీరు లెగండి అని చెప్తుంటే ఇంకా లెగట్లేదు. అంత అర్ధరాత్రి లెగాలంటే లెగలేరు కదా. ఇంకా మా పాప అయితే పడుకుంది, మా బాబు అయితే ఇంకా సోఫాలో పడుకున్నాడు అనమాట. చూసారు కదా టైం 2 అయింది. నేను 1 గంటకు లేచాను. అన్ని బాక్సులలో వేసి ఫ్యాన్ కింద పెట్టేశాను. ఇవన్నీ డైట్ సామాన్లు అనమాట. ఇవన్నీ బ్యాగ్లో పెట్టుకొని ఇంకా వెళ్ళిపోవాలి. నేను అక్కడ పెట్టేశాను. మా ఆయన అయితే ఇంకా బాక్సుల్లో పెట్టేసి ఇంకా బ్యాగ్లో పెట్టేశారనమాట. ఇదనమాట ఈ ఎవరెవరు ఊరు వెళ్ళామనే వీడియో పెడతాను.
నెక్స్ట్ వీడియో.
సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.